వర్షాకాలంలో చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. వీటన్నింటినీ దూరం చేసుకొని ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేకుంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలా కాకుండా ఉండాలంటే కొన్ని ఇంటి చిట్కాలు హెల్ప్ చేస్తాయి. అలాంటి ఇంటి చిట్కాల్లో ఓ పౌడర్ హెల్ప్ చేస్తుంది. మరి ఆ పౌడర్ని ఎలా తయారు చేయాలో తెలుసుకోండి.
కావాల్సిన పదార్థాలు: పల్లీలు, నవారా రైస్, కొబ్బరి, నువ్వులు, బెల్లం. నవారా రైస్, వీటినే రెడ్ రైస్ అంటారు. నవారా వరిలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఆయుర్వేదంలో వీటిని ఔషధంగా వాడతారు. ఇందులో కాల్షియం, విటమిన్ బి పుష్కలంగా ఉన్నాయి. బెల్లం, చక్కెరతో పోలిస్తే బెల్లం హెల్దీ స్వీట్నర్. వర్షాకాలం, చలికాలంలో తీసుకోవడం వల్ల శరీరం వెచ్చగా ఉంటుంది. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. దీంతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. పోషకాలు పుష్కలంగా ఉండటం వల్ల ఇమ్యూనిటీ పెరిగి ఇన్ఫెక్షన్తో పోరాడుతుంది. దీనిని తీసుకోవడం వల్ల త్వరగా జీర్ణమవుతుంది. దీనిని తిన్న వెంటనే శక్తి లభిస్తుంది. నువ్వులు ఎన్నో హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి. నువ్వుల్లో omega six, calcium, magnesium, phosphorus, iron, vitamins బిఈలు ఉన్నాయి. వీటితో పాటు కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకలని బలంగా చేస్తుంది. కాబట్టి వెన్నునొప్పి, కీళ్ళ నొప్పులు దూరమవుతాయి. ఇది ఎముకల ఆరోగ్యానికి చాలా మంచిది. ఆర్థరైటిస్ వంటి సమస్యలు దూరమవుతాయి. ఇందులో కాల్షియం, జింక్, కాపర్ పుష్కలంగా ఉన్నాయి. దీనివల్ల రుమాటిజం వంటి సమస్యలు దూరమవుతాయి. మెనోపాజ్ ద్వారా ఎముకలు అరిగిపోవడం వంటి సమస్యలు వస్తాయి. వీటిని దూరం చేసేందుకు నువ్వులు మంచివి. పల్లీలలో ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ పల్లీల్లో మోనోపాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. ఇందులో vitamins E, B one, B three, B nine, magnesium, phosphorus, copper వంటి ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి రెస్వెరాట్రాల్, ఫినోలిక్ ఆమ్లాలు, ఫ్లేవనాయిడ్స్, ఆర్జినైన్, ఫైటోస్టెరాల్స్ వంటి పోషకాలు ఉన్నాయి. ఎలా తయారు చేయాలి? ముందుగా బియ్యాన్ని వేయించాలి. నువ్వులని వేయించాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేయాలి. ఇందులో తీపి కోసం బెల్లం, కొబ్బరి కూడా వేసి పొడిలా చేయాలి. దీనిని రోజుకి ఓ స్పూన్ పరిమాణంలో తీసుకుంటే వర్షాకాలం, చలికాలంలో వచ్చే సమస్యలన్నీ దూరం చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈ సమయంలో వచ్చే వెన్నునొప్పి లాంటి సమస్యల్ని దూరం చేసుకోవడంతో పాటు జుట్టు రాలే సమస్యల్ని కూడా తగ్గించవచ్చు.